Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఈ రీతిగా మీ ఎదుటికి రావడానికి కారణం ఏమిటంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, అనేక సందర్భాలలో అనేక పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మరి మనకు తెలియని వ్యక్తులు కావచ్చు, తెలిసిన వ్యక్తులు కావచ్చు, అనేక రకాలైన పరిస్థితుల్లో ఉంటారు. కానీ ఈరోజు సభ్య సమాజమును చూస్తున్నప్పుడు అనేక సందర్భాలలో ఎక్కువ శాతము మనుషులందరి మీద ఏ ఐడియాలజీ, ఏ పరిస్థితి వేలుబడి చేస్తుంది అని మనం చూస్తే, గమనిస్తే, ఎక్కువ శాతం మనిషి మీద మనిషికి దేశము, కుట్ర, కుతంత్రాలు, అనేక రకాలైన పరిస్థితులని కల్పించుకుంటూ ఉన్నారు ఈనాడు సాటి మానవుడు. మానవ జాతి అంతటిలో ప్రస్తుతము మానవ జాతిని వేలుతుంది ఏంటంటే, మరి ఈరోజు ప్రేమ అనేది దూరమైపోతుంది. ప్రేమకును, మమకారములకును, ఆత్మీయతలకును, అనురాగాలకును చాలా దూరంగా ప్రేమ అనేది మరుగైపోతున్న ఈ నేపథ్యంలోనే మీ ఎదుటికి రావటం జరిగింది. ప్రభునందు దేవుని బిడ్డలారా, గమనించండి, గుర్తించండి, కలుగుతున్న పరిస్థితులని దృష్టించండి. ఇక కాలము సంపూర్ణమై ఉంది. ఇక రాబోతున్నవాడు ఆలస్యం చేయట్లేదు, త్వరగా రాబోతున్నాడు. ఆయన రాక మునుపు మనము ఆయన యొక్క స్వభావములోనికి మార్పు చెందాలి. ఆయన పోలిక ఇచ్చాడు, ఆయన స్వరూపం ఇచ్చాడు. ఆయన యొక్క వ్యక్తిత్వములోనికి, ఆయన యొక్క స్వభావములోనికి ట్రాన్స్ఫర్ కావాలి అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాక ఈరోజు ఈ యొక్క మరి సందేశం లేక కౌంటరు ఎవరికై అంటే, ఈనాడు ప్రస్తుతం అన్నాదమ్ముల మధ్య, కుటుంబ రక్త సంబంధికుల మధ్య, సంఘముల మధ్య, మరి నా భారతదేశ ప్రజల మధ్య చిచ్చు పెడుతున్న వారు చాలామంది ఉన్నారు. వారిలో కొద్ది మందిని మీకు పరిచయం చేస్తాను. ఎవరయ్యా అంటే రాధా మనోహర దాసు, బోకరని లలిత కుమారు, కరుణాకర సుగుణ. వీరు కుట్రాలు కుతంత్రాలతోనూ సభ్య సమాజమును ఎలాగ చెరిపి వేయాలనే వీళ్ళకి లేచిన కానుంచి ఇక ఇది వీళ్ళకి ఇదే పని.
ఏ అన్నదమ్ముల మధ్య విషబీజాలు నాటుదాము, మరి భారతదేశమును ముక్క చెక్కలు చేద్దాము, మరి భారతదేశములో మరి రక్త సౌందికులుగాను అన్నదమ్ములుగాను అనేక రకాలుగా ప్రేమ కలిగి అనురాగాలతో ఉన్న మరి నా భారతదేశమును లో విషబీజాలు నాటుతున్న వారు ఎవరయ్యా అంటే ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు అని చెప్పవచ్చు. ఇలాంటి వ్యక్తులకి ఎలాగా పాఠం నేర్పించాలి, ఎలాగ బుద్ధి చెప్పాలి? వీరే కాదండి, వీరే కాదు, ఇంకా చాలామంది సభ్య సమాజంలో ఉన్నారు. చాలామంది ఇంకా దేవునిని ఎరగని వారు కూడా ఉన్నారు. దేవుణ్ణి ఎరిగిన ప్రజల్లో కూడా కొద్ది గొప్ప లోపాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదే రీతిగా ఈరోజు మీ ఎదుటికి మరి ఒక ఆయన, ఆయన రాజుగారు, ఆ రాజుగారికి కుమారులు ఉన్నారు. ఆ రాజుగారి కుమారుల్లో ఒక వ్యక్తి తన యొక్క తండ్రి మీదనే శత్రుత్వం పెంచుకొని తండ్రినే హతమార్చాలని, కని పెంచిన తండ్రిని, రక్తమాంసములను అనుగ్రహించిన తండ్రిని ఆ తండ్రి మీదనే తిరుగుబాటు చేయాలని, ఆ తండ్రి ప్రాణము తీయాలని తదు విధాలుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు ఈ యొక్క కుమారుడు. ఈ రాజుగారు ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. నా తర్వాత మరి కొద్దిమంది కుమారులు ఉన్నారు కానీ, వారసులు ఉన్నారు కానీ, మరి ఆ వారసత్వములో మరి నాతో సాటి అయిన వాడు మరి నా కుమారుడు, నా నేనెంతో ప్రేమించిన కుమారుడు. తండ్రి అందరిని ప్రేమిస్తాడు కానీ మరి అందరిలో కొద్ది మందిని చాలా ఎక్కువగా ప్రేమిస్తాడు, వాస్తవమే కదా. అలాగనే ఈ రాజుగారు ఈ కుమారుడి మీద ఎంతో మమకారాలు, అనురాగాలు, ఎంతో ప్రేమ ఇతని మీద చూపుతూ వస్తున్నాడు. అలా జరుగుతున్న నేపథ్యంలోనే ఈ రాజుగారి కుమారుడు ఏం చేశాడయ్యా అంటే, తన తండ్రికి ప్రాణము తీయాలని, తన తండ్రిని ప్రతి విధాలుగా తన తండ్రిని ఎలాగా హతమార్చాలి, తండ్రిని ఎలాగా ప్రాణం తీయాలి అని తదు విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాజుగారు, ఈ కుమారుడు ఎందుకు రాజుగారి మీద అంత ద్వేషము, ఎందుకు ఈ తండ్రి మీద తన కుమారుడికి అంత ఈర్ష్య అని మనం చూసుకున్నట్లయితే, ఈ రాజు మీద తన కుమారుడైన ఆ బిడ్డకి ఎంత ద్వేషమో ఆయనని సంపునంతగా, ఆయన కనపడితే ఆయనని ప్రాణం తీయాలని. ఈరోజు చాలామంది దుష్టులు చాలా విధాలుగా మనకి మనకి వెనకాల ఉండి ప్లాన్లు వేస్తూ ఉంటారు, వ్యూహాలు అల్లుతూ ఉంటారు. ఏంటయ్యా అంటే క్రైస్తవాన్ని అణచివేయాలని, క్రైస్తవాన్ని అనగదొక్కాలని, మరి సృష్టించిన సృష్టికర్తని మరి అనేకులు తెలుసుకుంటున్న ఈ యొక్క నేపథ్యములోనే మరి యేసు ప్రభు వారిని సొంత రక్షకుడుగాను ఆ అందరూ చాలా మందిలో ఈరోజు పరిపక్వం చెందింది. ఈనాడు చాలామంది ప్రజలు తండాపతండాపలుగా యేసు ప్రభు వారిని వెంబడిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈనాడు కుట్రాలతోనూ కుతంత్రాలతోనూ ఈ కరుణాకర్ సుగుణ, రాధామనోహర దాసు, బోకర లలిత్ కుమారు వీరు అనేక రకాలుగా క్రైస్తవాన్ని, క్రైస్తవంలో ఉన్న ప్రజలని మరి టార్గెట్ చేసుకొని వ్యూహాలు, క్రైస్తవాన్ని ఎలాగా అణిసివేయాలి, వారి వల్ల కాదు, వారి తాతయ్యల వల్ల కూడా కాదు. ఎందుకంటే ఆది సంభూతుడుగా ఉన్న ఆ ఆది దేవుడే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకి నివసించడానికే వచ్చాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. అన్ని నామముల కంటే పైనామమైన యేసు ప్రభు వారి యొక్క నామముని మరుగు చేయటము వీరి తాతయ్యల వల్లే కాలేదు. వీరి తాతయ్యలందరూ కూడా మట్టికి చేర్చబడ్డారు. వీరి ఎంత అవునంటారా కాదంటారా? అయితే ఇలాంటి ఎత్తులు పరిశుద్ధ గ్రంథములో కూడా ఉన్నారు.
నేను ఆ రెఫరెన్స్ కూడా టూకీగా మీకు అందిస్తాను. ఒక తల్లి తండ్రి కుమారుల యొక్క సంభాషణను మీ ఎదుటకు ఉంచాను. రాజుగా ఉన్న తండ్రి, కుమారుడుగా ఉన్న ఆయన తన తండ్రిని సంపనెత్తుకున్నంతగా ఎందుకు అంత ద్వేషము, అంత కోపం ఎందుకు? తండ్రిని కనీ పెంచిన రక్తమాంసములు త్యాగం చేసిన తండ్రిని ఎందుకు సంపునంతగా ఆయన వెనకాలబడుతున్నాడు? ఆయనని ఎందుకు అంతగా ద్వేషిస్తున్నాడు? ఏంటి కారణము అంటే, ఈనాడు సభ్య సమాజంలో ఎంతోమంది ప్రజలు అన్నదమ్ములుగా ఉన్న ఈ నా భారతదేశ ప్రజలందరిలో కూడా కొందరు మతోన్మాదులు మత శాంతత్యములో ఇషబీజాలు నాటుతున్న ఆ నేపథ్యములోనే ఈనాడు నా భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ముక్క చెక్కలుగా ముక్క చెక్కలుగా ప్రేమకు, అనురాగాలకి, మమకారాలకి చోటు అనేది లేకుండా పోతున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇదే ప్రకారముగా తండ్రి కొడుకుల మధ్య వైరాగ్యం ఎందుకు కలిగిందయ్యా అంటే సావాస దోషం. మంచి నడవడిని దుష్ట సాంగత్యము చెరిపివేయనని రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. ఏమండి, ఈనాడు శుద్ధ రెండవ సమూయేలు గ్రంథము మరి పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఉంటుంది నేను చెప్పిన ఆ యొక్క ఆ స్టోరీ. రాజుగా ఉన్న ఆయన ఎవరయ్యా అంటే దావీదు. దావీదు కుమారుడు ఎవరయ్యా అంటే చాలామంది ఉన్నారు. వారిలో ఒక ఆయన అబ్షాలోము. ఈ అబ్షాలోము అనేవాడు తన తండ్రిని సంపూర్ణంతగా ద్వేషించి ఆయనని తరుముతూ, ఎందుకు తరుముతున్నాడు? తన తండ్రిని ఎందుకు అంతగా ద్వేషిస్తున్నాడు అంటే ఒకటే కారణం ఏంటంటే సావాస దోషం. ఈ అబ్షాలోముకి ఒకడు ఐడి ఐడియాలజీ ఐడియా చెప్పేవాడు ఒకడు ఉన్నాడు. వీడు ఐతికేలు అనేవాడు, వీడి పేరు ఐతికేలు. ఈ ఐతికేలు అనేవాడు అబ్షాలోము పక్కన చేరి తన నాన్నని ఎలాగ మట్టు పెట్టాలి, తన తండ్రిని ఎలాగా సంహరించాలి అని అతి ఐతికేలు అనేవాడు అబ్షాలోముకి ఐడియా చెప్తూ ఉంటాడు. అప్పుడప్పుడు మరి ఐడియాలజీ ఐడియాలు ఇస్తూ సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు.
ఆ సలహాలు ఇచ్చేవారు సరిగ్గా గనక సలహా ఇవ్వకపోతే దేశము కూడా పతనమైపోతుంది. దేశములో ఉన్న ప్రజలు కూడా పతనానికి అయిపోయే కారణాలు ఎన్నైనా లేకపోలేదు. ఈ అబ్షాలోము పక్కన చేరిన వాడు ఐతికే అనేవాడు ఏం చేస్తాడంటే తన తండ్రి మీద ఇలాగ పగ తీర్చుకోవాలి, తన తండ్రిని ఇలాగ చంపాలి, ఆయన పరాక్రమం కలిగిన వాడు, ఆయనని ఇలాగా మట్టు పెట్టాలి అని ఈ అబ్షాలోము పక్కన చేరి ఈ దుష్టుడైన ఐతికేలు అనేవాడు అబ్షాలోముకి ఐడియా ఐడియాలు ఇస్తూ ఉంటాడు. ఈ ఐడియాలు ఇస్తూ ఉన్న నేపథ్యంలోనే ఈ మాట దావీదుకి ఆ మాట చేర్చబడుతుంది. అప్పుడు దావీదు యెహోవాకి ఇలాగా ప్రార్థిస్తాడు, యెహోవా, ఐతికేలు అనేవాడు యొక్క ఐడియా, వాని యొక్క ఆలోచన, ఐడియాలజీ అంటే ఆలోచన, వాని ఆలోచనను చెడగొట్టవా అని ప్రార్థన చేశాడట. యెహోవాకి దావీదు చేసిన ప్రార్థన ఇష్టమైంది. వెంటనే ఆయన ఆలకించి ఈ ఐతికేలు అనేవాడు యొక్క ఆలోచన యెహోవా చెడగొట్టిన నేపథ్యంలోనే వాడు చేసిన వాడు చూసిన గుంట, ఆ గుంటలో వాడే పడేటట్టుగా భగవంతుడు చేశాడు. ప్రైజులాడు. యేసు ప్రభు వారు ఆ ప్రార్థన ఆలకించి వాని ఆలోచన చెడగొట్టిన ఆ కారణాన్ని బట్టి ఆఖరికి వాడు తీసిన ఆ ఉచ్చులో వాడే చిక్కుకున్నాడు. వాడు తీసిన ఆ గుంటలో వాడే పడిపోయాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీరు ఈనాడు మరి మీరు సువార్త ప్రకటిస్తూ ఉంటే అనేక అవరోధాలు, అనేక ఆటంకాలు ఎదురవుతున్నాయేమో ఒక్క ప్రార్థన చేయండి. దావీదు ఐతికేలే అనేవాడి యొక్క ఆలోచన చెడగొట్టమని యెహోవాకి ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన అంగీకరించి ఆ వాడి ఆలోచనను చెడగొట్టడమే కాకుండా వాడు తీసిన గుంటలో వాడే పడేటట్టు నా ప్రభువు చేశాడు. మన ప్రభువు ఎవరు? మన ప్రార్థనలు ఆలకిస్తున్నవాడు, మన ప్రార్థనలకి చెవొగ్గుతున్నవాడు. గమనించి గుర్తించి ఈనాడు మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎలాంటి సందర్భాలలో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీరు ప్రార్థిస్తారా? దావీదు చేసినట్లుగా మీ పట్ల ఎవరైతే కుట్రాలు చేస్తున్నారో వారందరినీ దేవుని చేతులకి అప్పగిస్తారా? అలాగైతే మీకు జయము నా ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుగ్రహించునుగాక. ఆమేన్.